హాయ్ హలో, ఇల్లు చూడండి అంత చండాలంగా పెట్టేశారో. ఇది నేను తెచ్చిన లగేజీ నేను పెట్టాను. ఇక బల్ల మీద అయితే అన్నీ అలా పేర్చేసి ఉంచేశారు. ఇక ఈ గట్టు మీద అయితే అన్నీ మా అమ్మాయి అయితే అన్నీ తోమి సర్దెళ్ళింది. అయినా ఈయన గట్టు మీద వాటి మీద అన్నీ పేర్చేశారు. ఈ మా అమ్మాయి వాళ్ళు వచ్చారు, ఉన్నారు. ఇక వాళ్ళంతా శుభ్రం చేసి అన్నీ తోమి పెట్టెళ్ళింది. అయినా కానీ మా వారు ఇక బట్టలు బట్టలు ఆరేసి వెళ్ళారు మా అమ్మాయి వాళ్ళు. ఇక బొంతలో అవన్నీ చూడండి మంచం మీద ఎట్లా వేసేసారో. ఇక ఇవన్నీ సర్దాలన్నమాట. ఇల్లు అసలు ఒక్క రకంగా లేదు. కాలు కింద మెట్టయితే కసకసలాడుతూ ఉంది. బెడ్ మీద పడుకొని లెగిసి వెళ్ళిపోతున్నారు బయటికి. బెడ్ కూడా శుభ్రం చేసుకోలేదు, ఇంకా దులపని కూడా దులపలా. ఇక ఇవన్నీ శుభ్రం చేసి మళ్ళీ కుర్చీ మీద బట్టలు ఆరేశారు, ఫ్యాన్ మీద ఆరేశారు. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుందా? మీ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారా? చూడండి, ఆడవాళ్ళు లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందో అసలు. అమ్మో, ఆడవాళ్ళకి ఎంత పేషెన్స్ కావాలో కదా. ఇవన్నీ సర్ది చెయ్యాలంటే అసలు ఎంత టైం పట్టిద్దో. రెండు గంటల పైనే పట్టింది. బల్ల అయితే కొంచెం పర్లేదు శుభ్రం చేశాక. ఇక వీడియో తీయలేకపోయాను, ఇక బయట కూర్చేసాక తీశాను వీడియో. అంత తుక్కొచ్చిందనమాట. ఇక ఇల్లు తుడుద్దామని చెప్పి కర్ర పెట్టి మొత్తం ఒకసారి తుడిచేసి శుభ్రం అయిపోయిద్దిలే అని ఇవాళే శుభ్రం చేసేద్దామని. ఇక చీకటి పడిపోయింది, లైట్లు వేయటం కుదరదు కదండి, లైట్లు వేయకూడదు. ఇక శుభ్రం చేశాక వీడియోస్ తీద్దామని లైట్లు వేయటం మర్చిపోయా, అందుకని చీకటి వచ్చేసింది. అది డిలీట్ చేయటం కుదరలే నాకు, అందుకని అలాగే పెట్టేస్తున్నాను, ఏమనుకోవద్దు. చూడండి కొంచెం వచ్చి రానట్టుగా పెడుతున్నాను. అంటే కరెంటు లైట్లు వేయలేక, లైట్లు వేయటం మర్చిపోయి అలా పెట్టాను వీడియోస్. ఇక్కడైతే అన్నీ వేశాను, ఇక లైట్లు వేసుకుంటూ అన్ని గదుల్లోనూ ఇక చూపిస్తున్నాను.